అయితే ఇండియాలో మాకు రెస్టారెంట్ ఉంది చిన్నది. సో మా తమ్ముడు ప్రిపేర్ చేస్తాడు అన్నట్టు బిర్యానీ, మంచూరియా, ఫ్రైడ్ రైస్ ఇట్లా. అయితే పక్కకు చాలామంది పెట్టిర్రు, తీసేసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు నరకుడు కాక. అయితే మొన్న కొత్త కూడా వచ్చిండట. వచ్చి వాడు ఇక బిల్డప్లు బాగా అయిపోయినాయి వానికి. ఏంటంటే కస్టమర్లు బయటకు వానికే తెలుస్తుంది, బేసిక్ ఎంత కస్టమర్లు వస్తారని అందరికీ తెలుసు. ఇక్కడ మేమే స్టార్టింగ్ నుంచి ఉన్నాం, ఎంత అవుతుంది, ఏ రకంగా ఉంటారు కస్టమర్, ఏ టైంకి వస్తారు, ఎప్పుడు ఉంటారు, ఏ రోజు ఉండరు అనేది తెలిసిన వాళ్ళు. వాడు ఉండి కస్టమర్ లేరు వచ్చాను. వాడు అన్న ఉండి అంటాడు, 80 బిర్యానీలు అయిపోయినాయి, నేను క్లోజ్ చేసుకుని పోతున్నా అని చెప్పి. అంటే మనిషిని ఏదో కింద మీద చేసి మానసికంగా డౌన్ చేద్దామని try చేస్తున్నాడు. try చేస్తే వాడు క్లోజ్ చేసుకుంటాడు, లేకపోతే బంద్ చేస్తాడు, తర్వాత నాదే పికప్ అవుతుంది అని ఒక సిల్లీ అది ఒకటి చేసిండు. అయితే వాని తెలియని ముచ్చట ఏంటంటే మా తమ్ముడు వాని గిట్ట తీసి పారేస్తాడు ప్రతి విషయంలో కూడా. వాడు ఇక పోయి పోయి మా తమ్ముని దగ్గరనే అన్నాడు. నేనంటే కొంచెం ఏదో నార్మల్గా నవ్వుకుంటే ఏదో చెప్తా, కానీ మావాడైతే మొహం మీద కొట్టినట్టు చెప్తాడు. ఇక నువ్వు పోయి ఇక వానితో నేను పెట్టుకుంటే గట్టిగా అవుతుంది. ఎందుకు రా మీకు రాదు పీగది, మీకు చేసే తెలివి లేదు, ఇంకోని బిజినెస్ దగ్గరికి మీకు అంతా ఓకే ఏ ఉంటాయి. బిజినెస్ అన్నాక ఇట్లా ఉంటే నలభై పొళ్ళు ఉంటారు, అది కామన్. నేను వాడు అనడు అనద్దు అని అంటలే, కానీ అది కామన్. అది ఎట్లా ఎవడైనా ఎవరికైనా మండుతుంది మండడం అంటే. కానీ ఒకటి గుర్తు పెట్టుకోరి, నువ్వు ఇంకోటి బిజినెస్ని ఏదన్నా చేసి పడేయాలని చూస్తే అది ఎప్పటికీ సక్సెస్ కాదు. ఎలా అంటే నీకు నువ్వు మంచి పేరు తెప్పించుకొని మంచి ఐటమ్స్ ప్రొవైడ్ చేసినప్పుడు నీ కస్టమర్ నీకే ఉంటాడు. ఇక్కడ వీడికి అర్థం కాని ముచ్చట ఏంటంటే మా కస్టమర్లు పర్మనెంట్ కస్టమర్లు మాకు ఉన్నారు, నువ్వు వాళ్ళని కింద ఓకే నీ దానిలోకి పోరా అంటే పోతారు, వాడు మా దానిలోకి వస్తాడు మీ దానిలోకి రాడు అని అంటలే. కానీ మమ్మల్ని ఇచ్చిపెట్టి ఇంకొకడికి పర్మనెంట్ ఇది ఉండడు. వాడు తిన్నాడు అంటే వానికి ఒక ఐటమ్ నచ్చింది అంటే అది ఆడనే తినాలి, ఇంకొకటి పోయి తింటే అది నచ్చదానికి. సో అట్లా ఉంటుంది. సో దాన్ని నువ్వు అట్లా చేసుకోవాలి. కానీ అరే మాకు ఇన్ని వచ్చినాయి అన్న వచ్చినాయి అంటే మనకి ఏంటంటే 80 అంతగానం పోలేదని మాకు తెలుసు, మందే లేరు, నీకు 80 ఎక్కడి నుంచి పోయినాయి. అంతకన్నా పాపులర్ అయినది ఇంకోటి ఉంది రెస్టారెంట్, వాళ్ళే అని పర్ డేకి.
సో వీడికి అట్లా అంటే బిజినెస్ని ఏదో చేసి ఏమన్నా క్లోజ్ చేపిస్తే నేను వెళ్తా, నాదే అవుతుంది ఏరియా అనుకుంటున్నాను. సో అట్లా ఉంటారు మనుషులు. కానీ అట్లా అన్నాడని చెప్తే నాకు నవ్వొచ్చింది అసలు. చిల్ల చీప్ ట్రిక్స్ అంటారు వీటిని.